ప్రజలకు శుభ వార్త.
గట్టిగా మాట్లాడు.
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో షాప్ ఓపెన్ చేసినాము. ఆ, అప్పటి నుంచి మేము బంగారు గ్యారెంటీగా చేస్తున్నాము. కేడిఎం నైన్ వన్ సిక్స్ వచ్చిన తర్వాత మొత్తం నైన్ వన్ సిక్స్ వాడుతున్నాము. ఇక్కడ గోల్డ్ అండ్ సిల్వర్ డైమండ్స్ అన్నీ నమ్మకంగా చేస్తున్నాము.
గట్టిగా చెప్పండి.
ఇంతవరకు మాకేం ఇంతవరకు ఒక కంప్లైంట్ కూడా రాలేదు. ఆ, మళ్ళీ ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇంకా మెరుగైన సేవలు చేస్తాము.
సార్, మన షాప్ అడ్రస్ ఎక్కడ sir?
Y V Street, thirteen by five thirty two door number, Y V Street, Kadapa.
ఆ, సరే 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 సరే.
Okay sir.
సరే, కడప ప్రజలు ప్రజలకు శుభవార్త. ఆ, మేము శ్రీ లక్ష్మీ జ్యువెలర్స్ వాళ్ళం. మా daddy thirty eight years experience, thirty eight years నుంచి షాప్ చేస్తున్నాము, మెరుగైన సేవలు అందిస్తున్నాము. ఇక్కడ బంగారు, వెండి నగలు ఆర్డర్ తీసుకొని కానీ ఇస్తాం ఇస్తాము. ప్లస్ రెడీమేడ్ రెడీమేడ్ ఐటమ్సే కాకుండా ఐటమ్ ఆర్డర్ తీసుకొని కానీ సర్వీస్ చేస్తాము. ప్లస్
మన షాప్ పేరునా?
ఆ షాప్ పేరు లక్ష్మీ శ్రీ లక్ష్మీ jewellers, Y V Street, thirteen by five thirty two, opposite Makam complex, ఇక్కడ ఉంటుంది.
సార్, మనం ఏమన్నా మనం ఏమన్నా ఆర్డర్ ఇస్తే ఆర్డర్ పైన మీరు చేసి ఇవ్వగలరా?
అన్ని అన్ని చేసిస్తాము. తరుగు ఇటువంటి వాటి మీద క్లియర్గా, డీటెయిల్గా, కరెక్ట్ ప్రైస్కి చేసిస్తాము. ఇట్లా మోసం అటువంటి ఏమి ఉండదు. అడిషనల్ ఛార్జెస్ అంటూ ఏముండవు. ఎంత పడుతుందో అంత నీట్గా, క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేసి, రాళ్ళకి ఎంత తూకాలంటే అన్ని నీట్గా, డీటెయిల్గా చేసి మేము చేస్తాము అట్లా.
సార్, మనకు గోల్డ్ ఒకటేనా, వెండి కూడా ఉందా?
గోల్డ్ ఉన్నాయి, వెండి కూడా ఉన్నాయి.
Gold and silver.
బంగారు కొనండి, షాపుకు రండి.
కాస్ట్లీ అయిపోయింది.
మేడం, మీరే పిల్లలు మేడం.
ఆ. ఆ, ప్రజలకి ఏమంటే ఈ మధ్య కాలంలో చాలా వరకు నైన్ వన్ సిక్స్ అని అంటారు, తగ్గు బంగారంతో చేస్తున్నారు. అటువంటి కాకుండా correct nine one six hallmark వేసిన ఐటమ్స్ మాత్రమే ఇస్తాము. వచ్చి సంప్రదించగలరు.
Okay, shop
Four two nine eight four seven.
ప్రజలు.